AP TET 2025కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి విడుదలవటం జరిగాయి. ఇప్పుడు ఈ వీడియోలో టెట్ హాల్ టికెట్స్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే TET hall tickets download link ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు టెట్ హాల్ టికెట్ లింక్ ఉంటుంది. ఇక్కడ మనకి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనం టెట్ హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ ఉంది కదా, ఈ క్యాండిడేట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క క్యాండిడేట్ ఐడి, పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయండి. ఒకవేళ యూజర్ ఐడి అంటే క్యాండిడేట్ ఐడి మర్చిపోయారు అనుకోండి, నో your user ID మీద క్లిక్ చేయగానే అప్పుడు మన యొక్క ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్తో మనం క్యాండిడేట్ ఐడిని తిరిగి పొందవచ్చు. అదేవిధంగా పాస్వర్డ్ మర్చిపోయామనుకోండి, ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసేసి Aadhaar number, candidate ID, get OTP మీద క్లిక్ చేసేసి మన పాస్వర్డ్ను కూడా తిరిగి పొందవచ్చు. ఈ విధంగా ఐడి కానీ పాస్వర్డ్ కానీ రెండు మర్చిపోయినా సరే మనం ఆధార్ నెంబర్తో తిరిగి ఫైండ్ అవుట్ చేయవచ్చు. మొత్తం మీద ముందుగా మనం ఈ సైట్లోకి లాగిన్ అయిపోదాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి click here to download hall ticket ఉంది కదా, ఇక్కడ నుంచి అయినా సరే మనం హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కార్నర్లో అంటే మనకి లెఫ్ట్ సైడ్ కార్నర్లో సర్వీసెస్ ఉంటుంది, ఇక్కడ టెట్ హాల్ టికెట్ అని చెప్పి ఉంటుంది. ఇక్కడ నుంచి అయినా సరే మనం హాల్ టికెట్స్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనం డౌన్లోడ్ చేసుకోవడానికి క్లిక్ here ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే click here to download AP TET hall ticket అని చెప్పేసి ఇక్కడ మనకి డౌన్లోడ్ సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మన యొక్క టెట్ హాల్ టికెట్ అనేది మనకి ప్రివ్యూ చూపిస్తుంది. దీనిని మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. మనం దీనిని పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ సేవ్ టు పీడిఎఫ్ ఉంది కదా, ఈ సేవ్ టు పీడిఎఫ్ మీద క్లిక్ చేసేసి కింద సేవ్ మీద క్లిక్ చేయగానే ఈ టెట్ హాల్ టికెట్ అనేది మనకి పీడిఎఫ్లోకి సేవ్ అవడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఏపీ టెట్ 2025కి సంబంధించి హాల్ టికెట్ను ఈ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.